Aravind Swamy అంటే అప్పట్లో మంచి క్రేజ్ ఉండేది. 15-20 ఏళ్ల నాటి అమ్మాయిలు తనకు కాబోయే భర్త అరవింద్ స్వామిలా ఉండాలనుకునే వారంటే అతని క్రేజ్ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి అరవింద స్వామి జీవితం నాశనం చేసిన ఆ హీరోయిన్ గురించి సినీ వర్గాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యింది. అరవింద్ స్వామి 1990లో ఎంతో క్రేజ్ సంపాదించుకున్న హీరో. ఆయన మణిరత్నం డైరెక్షన్లో చేసిన దళపతి సినిమాతో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. ఇక మొదట ఆ పాత్రకు నాగార్జునను అనుకున్నా కానీ నాగ్కు ఆ పాత్ర నచ్చక వదిలేయడంతో మణిరత్నం 20 ఏళ్ల వయసున్న ఫ్యాషన్ డిజైనర్ అరవింద్ స్వామిని చూసి ఓకే చేశారు. దీంతో అతగాడి దశ తిరిగిందని చెప్పుకోవాలి. ఇక ఈ సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత రోజా, ముంబై ఇలా వరుస హిట్లతో తిరుగులేని స్టార్గా ఎదిగాడు అరవింద్ స్వామి. దీంతో పెద్ద స్టార్ అవుతాడని అందరూ అంచనా వేశారు. కానీ సినిమాల విషయంలో సరైన నిర్ణయం తీసుకోలేక చాలా ఇబ్బందులు పడ్డాడు. ఇక అరవింద స్వామి తండ్రి పెద్ద బిజినెస్ మ్యాన్. ఆయన తన కొడుకు చదువు బాగుండాలి అని అమెరికా పంపించి మరీ చదివించాడు. సినిమాల్లోకి వచ్చాక ఆయన గాయత్రి రామమూర్తి అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. అయితే ఆమె మాత్రం అతనిని సరిగ్గా అర్థం చేసుకోలేదట. అటు బిజినెస్లో ఇటు సినిమాలతో బిజీగా ఉండటం వల్ల ఫ్యామిలీకి పెద్ద సమయం కేటాయించేవాడు కాదు. ఆమెకు అది నచ్చలేదు. తన భర్త కష్టపడుతుంది వారి కోసం అని అర్థం చేసుకోక పిల్లల్ని వదిలేసి వెళ్లిపోయిందట. దీంతో ఆయన చాలా కుంగిపోయారట. అసలుకే మానసికంగా ఇబ్బందుల్లో ఉన్న అరవింద స్వామికి ఆ తర్వాత పెద్ద యాక్సిడెంట్లో వెన్నుముక విరిగిపోయింది. అయితే ఆమె ఆ సమయంలో కూడా ఆయన దగ్గరకు రాలేదు. కనీసం పిల్లల్ని కూడా చూసుకోలేదట. దీంతో చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు అరవింద్ స్వామి. ఇక ఆ సమయంలో తనకు తోడుగా ఉన్న అపర్ణను పెళ్లి చేసుకున్నారు. అయితే ఆయన తన పిల్లలను ఏం కావాలనుకుంటే అదే ఇవ్వమని చెప్తానంటున్నారు. వారికి నేను అడ్డు రానని, వాళ్ళు ఫ్యూచర్లో పెద్దయ్యాక ఏం చేయాలనుకుంటే, ఏ రంగంలో రాణించాలనుకుంటే వాళ్ళకి అదే చేయమని నేను చెబుతున్నాను అని అంటున్నారు అరవింద్ స్వామి. ఇక తనకు వచ్చిన కష్టాలు తిరిగి పిల్లలకు రాకూడదన్న కోరిక ఒక్కటే అరవింద్.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.